నమస్కారం, మహావిజన్ న్యూస్ కి స్వాగతం. మిర్యాలగూడ పట్టణంలోని పవన్ మోటార్స్ షోరూంలో మారుతి కంపెనీ సరికొత్త స్విఫ్ట్ కారును మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మరియు సుజుకి పవన్ మోటార్స్ మేనేజింగ్ డైరెక్టర్ కోమటిరెడ్డి చంద్రపవన్ రెడ్డిల చేతుల మీదుగా శుక్రవారం మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, మారుతి కార్లు బెస్ట్ మెయింటెనెన్స్ కార్లని, ఎక్కువ మైలేజ్ కూడా వస్తాయని, తనకు మారుతి కార్లు అంటే ఇష్టమని తెలిపారు. అనంతరం మేనేజింగ్ డైరెక్టర్ చంద్రపవన్ రెడ్డి మాట్లాడుతూ, మిర్యాలగూడ పవన్ మోటార్స్ లో స్విఫ్ట్ కార్లని మార్కెట్లోకి విడుదల చేయడం చాలా సంతోషంగా ఉందని, కొత్త స్విఫ్ట్ కార్లు మరింత సేఫ్టీతో మార్కెట్లోకి వచ్చాయని, ఈ కార్లలో ఆరు ఎయిర్ బ్యాగ్స్ స్టాండర్డ్ గా అందిస్తున్నారని, మైలేజీలో కూడా the best గా నిలిచిందని, మాన్యువల్ ట్రాన్స్మిషన్ లో ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కే ఎంపీఎల్, ఏఎంటీలో ఏకంగా ఇరవై ఐదు పాయింట్ డెబ్బై ఐదు కే ఎంపీఎల్ మైలేజ్ దొరుకుతుందని తెలిపారు. ఇందులో high hold assist, electronic stability program, reverse parking camera, A B S తో E B D, wireless charger, rear A C vents వంటి అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉన్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పవన్ Motors business head P Ravi Reddy, A G M Sitaram Reddy, T D M Sudhakar, A S M Srinivas Reddy, Pawan Motors సిబ్బంది మరియు వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.